అని ఎన్ని డబ్బులు ఎన్ని లక్షలు ఇచ్చినా కోట్లు ఇచ్చినా కూడా ఇప్పటికీ మర్చిపోలేని మూవీ అంటే ఇంక అంతకంటే ఏముంటుంది.
నిజమే, కరెక్టే. ఒక కే విశ్వనాథ్ గారికి శంకరాభరణం ఎట్లాగో బాపు గారికి ముత్యాల ముగ్గు అలా.
బాపు గారికి నాకు
మీకు అంతే.
ఆయనకి అంత ముందు సినిమాలు ఉన్నాయి, తర్వాత సినిమాలు ఉన్నాయి చెప్పుకోవాలంటే.
అసలు కచ్చిపులు పట్టుకెళ్ళేవాడండి లేడీసు. మాతృదేవత సినిమా, మాధవి గారి సినిమా ఒకటి ఉంది, మీ సినిమా ఒకటి, విజయ్ చంద్ర గారిది కరుణామయుడి సినిమా ఒకటి, ఈ కచ్చిపుల సినిమాలు ఇవి.
అవును, అది డబ్బులు వస్తాయి పోతాయి, కోట్లు సంపాదించి చెప్పుకుంటే ఒక్క సినిమా ఉంటే చాలు లైఫ్లో.
హ్మ్.
అలాగే నేను తమిళ్లో చేసినప్పుడు ముత్యాల ముగ్గు చూసి నన్ను తమిళ ఆ సినిమాకి పిలిచారు ఎంజిఆర్ గారు.
హుహు.
అప్పుడు ఆ సినిమా చేస్తుండగానే ఒకటి ఏమిటంటే ఆయన మినిస్టర్ అయిపోయారు, సీఎం అయిపోయారు.
హ్మ్.
అందులో ఫస్ట్ ఓపెనింగ్ నేను ఆయనకి బొట్టు పెట్టి, అన్న నువ్వు అనుకునే విషయాలన్నీ నీకు దిగ్విజయం జరగాలని డైలాగ్ నేను ఫస్ట్ చెప్పి ఓపెనింగ్లో బొట్టు పెట్టి హారతి ఇచ్చి, అదేంటో ముహూర్తం ఆయన సీఎం అయిపోయారు.
హ్మ్. <laughs>
సో ఆ స్టాప్ అయిపోయింది ఆ సినిమా. ఒక 10 days షూటింగ్ అయింది.
హ్మ్. హుహు.
తర్వాత మనకు చాలా రోజుల తర్వాత మళ్ళీ భాగ్యరాజు గారు ఎంజీఆర్ని పర్మిషన్ తీసుకొని దాన్ని మనకు కొంచెం స్టోరీ మార్చి మళ్ళీ చేశారు.
హ్మ్.
సో అప్పుడు నేను ఎంజీఆర్తో యాక్ట్ చేసిన సీన్స్ అన్నీ ఫ్లాష్ బ్యాక్లో వస్తాయి.
హుహు.
సో నేను షూట్ చేసిన అన్నీ ఆల్రెడీ స్క్రీన్లో అందరు చూసేలా ఉంది. ఆయనతో కలిసింది ఒక సినిమా చేశాను, అన్నయ్య క్యారెక్టర్.
హ్మ్. హుహు.
సో యాక్చువల్గా ఆయన ఉండి ఫుల్గా ఫిల్మ్ తీసుంటే అది వేరేలా ఉండేది. అన్నా చెల్లెల సబ్జెక్ట్ అది.
హుహు.
సో ఈ సినిమా సెకండ్ సినిమా అంతగా ఆడలేదు అది.
అవును.
సో అందుకే నాకేంటే అప్పుడు సంగీతాన్ని ఇంకొక అమ్మాయి వచ్చిందంట, ఎంజే శివాజీ గారితో యాక్ట్ చేసింది హీరోయిన్గా. సో అందుకే నన్ను ఎంజిఆర్ సంగీత, ఎంజిఆర్ సంగీత అంటారు తమిళ్లో.
అదేంటో మరి ఎంజిఆర్ లత, ఎంజిఆర్ సంగీత.
ఎంజిఆర్ సంగీత అంటే ఇప్పుడు నేనంటే ఇంకో సంగీతం ఉంది కాబట్టి నేను చేసుకోలే, మీలాంటి వాళ్ళే మార్చారు.
అదే.
ఇది ఆవిడ శివాజీ కదా, ఇప్పుడు ఈవిడ ఎంజిఆర్ సంగీత అని.
హ్మ్.
ఇప్పుడు ఇక్కడ ముత్యాల ముగ్గు సంగీత, ఇప్పుడు మళ్ళీ ఇంకో సంగీత వస్తే కూడా నేను మళ్ళీ ముత్యాల ముగ్గు సంగీత అంత.
ముత్యాల ముగ్గు సంగీత అంటున్నారుగా, ఇంకో సంగీత వచ్చింది కదా ఎట్లాగో.
అవును,
అది ముత్యాల ముగ్గు హిట్ తర్వాత మీ ఇంట్లో వాళ్ళ ఫీలింగ్స్ కానీ మీ అమ్మగారి ఫీలింగ్స్ కానీ ఏంటి, ఎట్లా
అప్పుడు మా అమ్మగారు లేరు, చనిపోయారు.
అప్పటికి ముత్యాల ముగ్గు సక్సెస్కి?
లేరు లేరు.
అరే.
యాక్చువల్గా ఏంటంటే మా ఇంట్లోనే చెప్పాను, నేను ఏడో దాన్ని.
హ్మ్.
సో లేట్గా పుట్టాను. సో మా ఫాదర్ వాళ్ళతో నాకు ఉండేది అనుభవం చాలా తక్కువ. 15-16 ఇయర్స్లోనే మిస్ అయిపోయాను నేను.
అదే. హ్మ్.
తర్వాత అందరూ గొప్పగా చెప్పుకుంటారు,
అదే. ఇప్పుడు సినిమా వాళ్ళంటే ఒక విధంగానేమో ఒక విధంగా మాట్లాడతారు, ముందు సినిమాలోకి వెళ్ళొద్దు అది మంచి ఫీల్డ్ కాదంటారు.
అందరు పెద్దవాళ్ళకే
సినిమా హీరోయిన్ అయిపోయిన తర్వాత ఏమో మా సంగీత.
అంతే.
<laughs>
అంటే మాకు పెద్దగా ఎవరు అబ్జెక్షన్ చెప్పలేదు, కానీ చెప్పిందా డెఫినెట్గా అందరూ సంతోషంగా ఫీల్ అవుతారు.
హ్మ్. అదే.
పైగా నాకున్న పేరు, దానికి నేను చేసిన క్యారెక్టర్స్ ఎవరు ఫీల్ అవటానికి ఉండే చేయలేదు నేను.
అవును. హ్మ్.
సో అదొక మంచి, because నాకు ఫౌండేషన్ బాగుండింది మెయిన్, అది ఎంట్రీ.
అదే. అవును. అవును.
సో నాకు ఈ ఇటు విశ్వేశ్వరరావు అంకుల్ అంకుల్ అనే చెప్పేది, విశ్వేశ్వరరావు అంకుల్ సినిమా, బాపు గారు, రమణ గారు ఫ్యామిలీ మెంబర్ లాగా.
హ్మ్.
సో మనకు బిగినింగ్ అలా ఉంది కాబట్టి అందులో సినిమా, అటువంటి సినిమా రిలీజ్ అవటం, సో సినిమాలో కానీ అంతతోటి నాకు ఒక అది నిలిచిపోయాను నేను అలాగా, మనమాయి అన్నట్టుగా.
అదే. హ్మ్. అందరికీ గుర్తుండిపోయే ఆ!
నిన్న కూడా ఎవరో ఒక ఆవిడ అంటుంది, అయ్యో మీరు ముత్యాల ముగ్గు సంగీత కదా, మీరంటే నాకు చాలా ఇష్టం అని పట్టేసుకున్నారు ఇక్కడ.
చాలా హోమ్లీగా తెలుగింటి అమ్మాయిలాగా ఉండే పాత్రండి అది.
సో అందుకంటే నాకు వేరే విధంగా నాకు ప్రాబ్లమ్స్ ఏమి రాలేదు.
హ్మ్. ఇప్పుడు బొట్టు కూడా మీరు పెద్ద బొట్టు పెడుతున్నారు. ముత్యాల ముగ్గు నుంచి అలవాటైన బొట్టా అది?
మామూలుగా నేను పెడతాను.
మామూలుగా అంతే పెడతారా? హుహు.
నేను ముందు నుంచి ఈ టైప్లోనే ఉండేదాన్ని, సినిమా గురించి కొత్తగా నేనేం మారలేదు అసలు.
హుహు. తర్వాత మీకు అప్పుడు బాగా పోటీ అనుకున్న హీరోయిన్‌లు ఎవరెవరు ఉన్నారండి?
పోటీ అంటే నేను ఉన్న టైంలో ఉన్న హీరోయిన్స్ అనే చెప్పొచ్చు, పోటీ అని చెప్పలేము.
హ్మ్.
శ్రీదేవి, జయసుధ, జయప్రద, జయచిత్ర, ప్రభ గారు వీళ్ళే ఉండేవాళ్ళు.
జయప్రద. హ్మ్. అదే.
అంటే ఇప్పుడు నాకు సూట్ అయ్యే క్యారెక్టర్స్ నాకే వచ్చేటివి.
అదే.
సో వాళ్ళకి కొన్ని క్యారెక్టర్స్ తెలుగులో ఇప్పుడు ముత్యాల ముగ్గు నాకు స్టాంప్ ఉంది కాబట్టి మోడర్న్ క్యారెక్టర్ సంగీత వద్దనుకుంటారు.
హ్మ్. వద్దనుకుంటారు.
సో కమర్షియల్ సినిమాలు అందుకే నాకు రాలేదు, చెయ్యలేకపోయాను కాదు, రాలేదు.
హ్మ్. రాలేదు.
అక్కడ తమిళ వాళ్ళు ఏంటి సాఫ్ట్ క్యారెక్టర్, అయ్యో సాఫ్ట్ క్యారెక్టర్ ఈ అమ్మాయి సూట్ అవ్వదు అనేవాళ్ళు, because వాళ్ళు నన్ను అలా చూశారు కదా.
<chuckles> హ్మ్.
సో ఇప్పుడు పోటీ అని నేను ఎప్పుడూ అనుకోలేదు,
ఓకే. పోనీ సినిమా రాజకీయాలు ఉంటాయండి. ఒకవేళ ఛాన్స్ వస్తుంది అనుకుంటే దాన్ని తన్నుకుపోయేవాళ్ళు ఉంటారుగా?
అలా కూడా ఉండి ఉండొచ్చు,
హ్మ్.
కానీ నేను అలా చేయలేదు. మేబీ
హ్మ్. అంటే మీకిట్లా వచ్చి చేజారిపోయిన పాత్రలు ఎన్నుంటాయి?
నాకు తెలిసిన అంతవరకు రావు కదా మాకు,
అదే అదే. హ్మ్. ముందే పడిపోతే జరిగిపోద్ది.
అది జరిగిపోతాయి.
<chuckles>
పైగా నేను పెద్దగా దాని గురించి ఇప్పుడు ఎఫెక్ట్ అవ్వలేదు.
హ్మ్.
నాలే ఆ సేమ్ టైంలో ఒకే టైంలో ఒక 4-5 సినిమాలు వచ్చినప్పుడు నేను పెద్దగా అన్ని సినిమాలు ఒప్పేసుకోవాలన్న తపన నాకు ఎప్పుడూ లేదు.
హ్మ్.
ఒక సినిమా డేట్స్ ఇచ్చి ఇంకో సేమ్ డేట్లో అడిగితే సారీ అని చెప్పేసేదాన్ని.
హ్మ్.
సో నాకు టెన్షన్ వద్దు, అటు ప్రొడ్యూసర్స్కి వద్దని హాయిగా చేసుకుంటూ ఉండు, ఈ సినిమా అయ్యాక ఇంకో సినిమా చేద్దాం.
ఓకే. ఓకే.
కొంతమంది సినిమాలు అన్నీ ఒప్పేసుకొని మనం ఇబ్బంది పెట్టి అటు ప్రొడ్యూసర్ని డైరెక్టర్స్ ఇబ్బంది పెట్టుకొని ఎందుకు అలా అని.
అదే.
సో అలా కూడా నేను ఎక్కువ సినిమాలు కూడా చేయలేదు.
హుహు.
చేసినంతవరకు హ్యాపీగా చేశాను.
అదే. అంటే ఫైనాన్షియల్‌గా మీకు ఎంతవరకు ఉపయోగపడినాయి ఈ సినిమాలన్నీ? మీరు ఎదుగుదలకి బాగా సంపాదించుంటారా?
నాకు ఫైనాన్షియల్ ప్రాబ్లం లేదు. అలా అని చెప్పి ఆ టైంలో ఈ అమౌంట్ అప్పుడు డెఫినెట్గా లేదు.
హ్మ్.
సో అప్పుడు వేలల్లో ఉండేది, ఇప్పుడు కోట్లతో సమం.
అదే. అవును.
అటువంటి ప్రాబ్లమ్స్ ఎప్పుడూ రాలేదు.
ఫస్ట్ కారు ఎప్పుడు కొన్నారు మీరు?
ఎక్కువ
ఫస్ట్ కారు.
ఫస్ట్ కారు ముందే కొన్నాను నేను అప్పుడు.
అంటే 'ముత్యాల ముగ్గు' తర్వాత కొన్నారా?
ముందే కొన్నాను.
హుహు.
అంటే మనం కొంచెం మెయింటైన్ చేయాలి కదా.
చేయాలి కదా ఇండస్ట్రీలో. అదే.
అంటే ఇప్పుడులాగా అంత పెద్ద, అప్పుడు కార్లు అనేది చాలా తక్కువ మంది వాడేవాళ్ళు.
హ్మ్.
ఆ అమౌంట్ ఆ రేంజ్కి ఉండేది.
అదే. అంటే అప్పుడు రెమ్యునరేషన్ వచ్చిన డబ్బుల్ని ఏదైనా ల్యాండ్స్ మీద పెట్టి కొన్న వాళ్ళు బాగుపడ్డారండి.
నేను అలా ఏం పెట్టలేదు.
పెట్టలేదా? హ్మ్.
అందుకే అదొకటి ఉంది మనకి, ఏమంటారు అలాంటిది ఉండాలంటారు కదా.
అదే.
కొంతమందికి ఏంటంటే రాశి అంటారు, కొంతమంది కార్లు కొనే రాశి, కొంతమందికి స్థలం అంటారు, ఇల్లు అంటారు, నగలు, ల్యాండ్ అనేది.
రాసి ఆ!
నాకు అది దాంట్లో నాకు సెట్ అవ్వలేదు అసలు యాక్చువల్గా.
హ్మ్.
నేను ఇల్లే సొంత ఇల్లు ఎప్పుడు కొన్నాను, 2002లోనో 4లోనో కొన్నాను.
ఎందుకని అంత టైం పట్టింది?
అంటే నేను మొత్తం నా సొమ్ముతోటే కొనుక్కోవాలి, అప్పులు వద్దు.
హ్మ్.
నా పాలసీ అదో, నేను ఎప్పుడు అప్పులు తీసుకొని ఎప్పుడు అప్పులు ఇవ్వను.
<laughs> ఏదో భాషలో డైలాగ్ లాగా ఉంది.
భాష సంగీత డైలాగ్.
అదే.
ఎందుకంటే అప్పులు చేసుకోవాలంటే కొనుడు, ఎందుకు నాకు ముందు నుంచి అది అలవాట్లేదు. సో కాబట్టి నేను అప్పుడు 2002లో అప్పుడు కొన్నాను అనమాట.
హుహు.
సొంత ఇల్లు కొనుక్కున్నాను చెన్నైలో, వలసరవాకంలో కొన్నాను ఫస్ట్.
అది చెన్నైలోనే. హుహు.
సో అది కూడా నేను ఎప్పుడు ఫీల్ అవ్వలేదు. ఏ ఇంట్లో ఉంటే ఈ ఇల్లు అంటే సొంత ఇల్లులాగా ఫీల్ అవుతా అందరూ అనుకునేవాళ్ళు, నిజమా ఇది మీ సొంత ఇల్లు కాదా అనేవాళ్ళు.
హ్మ్.
సో అలాంటి ఏమి ఇబ్బందులు లేకుండేది.
కానీ సాధారణంగా సినిమాలు తీసి చాలామంది దెబ్బతిన్నారండి. సావిత్రి గారు కానీ వాళ్ళందరూ. మరి మీరు కూడా సినిమా నిర్మాణ రంగంలోకి <laughs> సినిమాలు తీశారంటున్నారు కదా మీరు కూడా.
నేను ఆ తప్పు చేయలేదుగా, తీయలేదు.
మీ బంధువులతోనే కలిపారు. మీ బంధువులు తీశారా?
అది మా అబ్బాయి, మా అక్కయ్య గారు అబ్బాయి తీయాలంటే ఏదో హెల్ప్ చేద్దాం అనుకున్నాను. అది ఆ డైరెక్టర్ కొంచెం మనకు సెట్ అవ్వలేదు.
హ్మ్.
అంటే మమ్మల్ని అవాయిడ్ చేద్దాం, ఈ అబ్బాయి వాళ్ళు నమ్మేశారు, సరే అని చెప్పి అవాయిడ్ చేసేసాను.
హ్మ్. హుహు.
సినిమా తీసే పాపం పోగొట్టుకున్నాడు.
అదే అదే.